జై జై గంగాపుత్ర. ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం ప్రధాన ఉద్దేశం, నా పేరు ఊట్నూరు బాలయ్య. నేను గంగపుత్ర అభివృద్ధి సంఘం ముఖ్య సలహాదారును. మేము గత కొంతకాలం నుంచి 2016 నుంచి కూడా మేము ఉద్యమ కాలంలో పనిచేస్తున్న క్రమంలో అనేక సంఘాలుగా ఏర్పడ్డటువంటి దాన్ని ఏకసంఘంగా నిర్మించి అదే 2019 డిసెంబర్లో అభివృద్ధి సంఘంగా ఏర్పడి ఒకే సంఘం కింద మేము పనిచేస్తున్న క్రమంలో ఆ సంఘాన్ని రిజిస్ట్రేషన్ 2021లో రిజిస్ట్రేషన్ చేయించుకొని జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపై ఏక సంఘంగా మేము ఉద్యమం చేస్తున్న క్రమంలో మేము ఈ అభివృద్ధి కమిటీ ఏదైతే గడువు పూర్తయిన సందర్భంగా మళ్ళీ 7, 14, 24ల అభివృద్ధి సంఘాన్ని మళ్ళీ ఎలక్షన్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా అన్నయ్యను ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆయన ఈ 6 నెలల కాలంలో మాకు ఎలాంటి కార్యక్రమాలకి సహకరించకపోవడంతో జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు కుంటుపడి మరి అదేవిధంగా సమస్యల పరిష్కారం దశగా మేము పనిచేయకపోవడంతో ఈ 6 నెలల కాలంలో మేమంతా కూడా అనేక సార్లు చర్చించి దీనిపై ఆలోచించి మరి ఒక అధ్యక్ష స్థానాన్ని భర్తీ చేయడానికి కోసం ఈరోజు మేము 4/1/25 రోజున అర్సపల్లి ఫిషరీస్ ఆఫీసులో సమావేశమై జనరల్ బాడీ సమావేశమై మేము ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి తుంగిని సాయిల్ని అధ్యక్ష స్థానాన్ని భర్తీ చేసుకొని మా యొక్క కార్యక్రమాల్ని కొనసాగింపుగా ఈ యొక్క సమస్యల్ని పరిష్కార దశగా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులకు అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి మాకు అర్సపల్లిలో ఉన్నటువంటి హోల్సేల్ మార్కెట్ కోసం మేము అనేక కోర్టు చుట్టూ తిరిగి ఆ భూమిని సాధించి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 కోట్ల నిధుల్ని కూడా సమకూర్చుకున్నాం. ఆ విధంగా దాన్ని పూర్తి చేయడానికి కోసం కూడా మేము అభివృద్ధి కమిటీగా ముందుండి పనిచేస్తామని చెప్పి, అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కార దశగా మేము కొత్త అధ్యక్షుని స్థానాన్ని భర్తీ చేసుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై గంగా.
ఈరోజు అరసపల్లి మత్స్యభవనంలో జిల్లా అభివృద్ధి సంఘ సమావేశం నిర్వహించి ఉపాధ్యక్షుడు తోకల సాయిలు అధ్యక్షతన నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఏదైతే అధ్యక్ష పదవి మాకు లోటుగా ఏర్పడిందో దానిని ఈరోజు మేము భర్తీ చేసుకోవడం జరిగింది. ఆ స్థానంలో తుంగిని సాయిలను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా గత సంవత్సరం క్రితము కేంద్ర ప్రభుత్వం ఏదైతే 2 కోట్ల నిధులను కేటాయించిందో హోల్సేల్ ఫిష్ మార్కెట్ కోసము, ఆ పనులు ఎక్కడే వేసిన గొంగడు అక్కడే ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దానిపై చర్య తీసుకొని ఆ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పని కమిటీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు పారదర్శకంగా ప్రవేశపెట్టినటువంటి 100% ఉచిత చేప పిల్లల కార్యక్రమంలో చాలా అవకతవకలు జరిగినాయి. అందులో భాగంగా ఈరోజు 100% అని చెప్తున్నటువంటి ప్రభుత్వం 50% ఇచ్చి ఆ క్రమంలోనే దాదాపు ఇప్పటికీ 50 నుంచి 60 సొసైటీలకు ఉచిత చేప పిల్లల పంపిణీ జరగలేదు. కాబట్టి వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పని కమిటీ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగినది. అదేవిధంగా డిచ్పల్లి మండలంలో ఫిష్ మార్కెట్ కోసం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 50 లక్షలు 25 లక్షలు వచ్చి అకౌంట్లో జమ అయినప్పటికీ ప్రభుత్వం ఇప్పటికీ ఆ పనులను ప్రారంభించలేదు. కాబట్టి వెంటనే అక్కడ పనులను ప్రారంభించాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న జిల్లాలో పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే అభివృద్ధి సంఘం ఏకసంఘ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో, ఏకజెండా నిర్మాణం కావాలనే ఉద్దేశంతో అభివృద్ధి కమిటీని, అభివృద్ధి సంఘాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగినది. ఆ నిర్మాణంలో భాగంగానే ఈరోజు తుంగిని సాయిల్ గారిని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినది. ప్రభుత్వము ఏదైతే మాకు రావాల్సిన పారదర్శకంగా ప్రవేశపెట్టినటువంటి మొబైల్ ఫిష్ వెహికల్స్ కానీ, ఉచిత చేప పిల్లలు కానీ ఇవన్నీ సుగా మాకు యథావిధిగా సమకూర్చాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ మీడియా వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై గంగాపుత్ర, జై జై గంగాపుత్ర.
నా పేరు తోకల సాయిలు. మా గంగపుత్ర సంఘం
జిల్లా అధ్యక్షుడు
జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మా గంగపుత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గంగపుత్ర ధన్యవాదాలు. ఈ కార్యక్రమం
నాకు ఉన్నంత సహాయ సహకారాలు నేను మా సంఘం సభ్యులకు అందజేస్తాను.
జై.